రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అనుమానాస్పదంగా యువకుడు మృతి చెందాడు. Shivarampalli convent apartment flat number ఎనిమిది వందల ఐదు అహ్మద్ అలీ గత కొంతకాలంగా ఒక స్నేహితుడు మరో ఇద్దరు యువతులతో కలిసి లివింగ్ రిలేషన్షిప్ లో నివసిస్తున్నాడు. గత రాత్రి అహ్మద్ అలీ అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకునే సమయానికే అహ్మద్ అలీ మృతి చెందారు. ప్రాథమిక విచారణలో భాగంగా గత రాత్రి అహ్మద్ అలీతో పాటు మరో యువకుడు ఇద్దరు యువతులు డ్రగ్స్ పార్టీ నిర్వహించుకున్నట్లు పోలీసులు గుర్తించారు. అధికంగా డ్రగ్స్ వాడటం వల్లే అహ్మద్ అలీ మృతి చెంది ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. రాజేంద్రనగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
भाई अभी।